మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ. Call 9059052378, 9059052379. నమస్తే, welcome to iDream social spotlight with Kavitha. Prabhas ఈ మధ్య కాలంలో కొన్ని బ్రాండ్ అంబాసిడర్లుగా వ్యవహరించడానికి కొన్ని యాడ్స్ని తిరస్కరించినట్టుగా అభిమానులు ఆనందపడుతున్నారు, ఒక రకంగా ఆశ్చర్యానికి కూడా గురవుతున్నారు. 3 రోజుల యాడ్కి 25 కోట్లని ప్రభాస్ తిరస్కరించినట్టుగా వార్తలు. దీనికి ప్రధానమైన కారణం ఇప్పటికీ తన చేతుల్లో ఉన్నటువంటి సినిమాలని కంప్లీట్ చేయాలని. అక్కడే ఒక పెద్ద క్వశ్చన్, ఏ సినిమా మొట్టమొదటిగా రిలీజ్ కాబోతోంది, లైన్లో ఉన్నటువంటి సినిమాలన్నీ ఎప్పుడు రిలీజ్ అవుతాయని. మనతో పాటుగా ఉన్నారు film critic, senior journalist GR Maharshi గారు. మహర్షి గారు నమస్కారం అండి.
నమస్తే.
సో డార్లింగ్ ప్రభాస్ అందరూ ఎదురు చూస్తున్నారు, చాలా క్యూరియస్గా ఎదురు చూస్తున్నారు. ఈలోపు ఆ సినిమాలకి ఎక్కడ బ్రేక్ రాకూడదు అని ఒక బ్రాండ్ ఎండార్స్మెంట్లకి ఆయన కొంచెం నో చెప్పాడు. 25 కోట్ల ఆఫర్ను కూడా వదులుకున్నాడు. ఆనందంగా ఉంది, ఆశ్చర్యంగా ఉంది, ఈగర్గా వెయిటింగ్. యాక్చువల్గా ఏం జరుగుతుంది అసలు?
అంటే ఆయన బ్రాండ్ వద్దన్నారు కదా, అది మంచి విషయం. మామూలు సినిమా హీరోలు వీళ్ళకి ఆల్రెడీ సినిమాల్లోనే బోలెడు సంపాదన ఉంది కదా, మళ్ళీ ఏదో కూల్ డ్రింక్ అని అదని ఇదని అంటే వీళ్ళు ప్రమోట్ చేయకపోతే అవేం ఆగవు. కానీ అందరూ చెప్తున్నారు కదా అవేం పెద్ద ఆరోగ్యానికి ఏం ఉపయోగపడేవి కాదు, ఊరికి దాంట్లో ఉండే చక్కెర రంగు నీళ్ళు తప్ప ఏం కాదు, కాబట్టి అలాంటి యాడ్స్కి ఆయనే కాదు ఎవరు దూరంగా ఉన్నా కూడా మంచిదే.
కార్బోనేటెడ్ వాటర్.
ప్రభాస్ గారు ఏమిటంటే ఆయన ఏదో ఇంక వరుసగా సినిమాలు ఉన్నాయి కదా, ఇప్పుడు ఆయన ప్రాబ్లం ఏంటంటే ఒక రేంజ్కి వెళ్ళిపోయిన తర్వాత బాహుబలి కానీ సలార్ కానీ కలికి ఇవన్నీ కూడా ఇంటర్నేషనల్ మార్కెట్ కదా ఇప్పుడు ఆయనది. కాబట్టి ఆ సినిమాలు విపరీతంగా లేట్ అవ్వడానికి కారణం కూడా ఆయన ఇంటర్నేషనల్ మార్కెట్. ఆయనకి అంత మార్కెట్ లేకపోతే మామూలుగా సంవత్సరానికి 2-3 సినిమాలు వచ్చేసి ఉండేటివి. అవేమో బాగా ఖర్చు పెట్టి తీస్తున్నారు, గ్రాఫిక్స్ ఉంటాయి, అది ఇది. రాజాసాబ్ అనే సినిమా 2 ఏళ్ళు ఏమైంది, అది మారుతి గారి డైరెక్షన్లో స్టార్ట్ అయ్యి యాక్చువల్గా ఈ మేకు ఎప్పుడో విడుదల కావాలి, అది డేట్ పెట్టుకున్నారు.
10th ఒక డేట్ పెట్టుకున్నారు,
కానీ అది కూడా ఈ ఇయర్ ఎండింగ్ కూడా వచ్చే అవకాశాలు లేదు. అది దానికి కారణం ఏంటంటే ఈ కొంచెం పర్ఫెక్షన్ ఏదో మాటలు సరిగా లేవను, ఆ సీన్ రాలేదను, ఈ సీన్ రాలేదను, ఆయన ప్రభాస్ గారి డేట్స్ దొరక్కపోవడము, ఏదో ఒకటి. ఇప్పుడు పెద్ద హీరోలతో అంతా ప్రాబ్లం ఏంటంటే మరి 2 ఏళ్ళు 3 ఏళ్ళు పడుతుంది వాళ్ళతో ఒక్క సినిమా తీయాలంటే, అది సమస్య అనమాట. పేరు వచ్చేసి పోయినా. ఇప్పుడు నెక్స్ట్ అల్లు అర్జున్ పరిస్థితి కూడా అదే. పుష్పలో ఒక రేంజ్ వచ్చేసిన తర్వాత ఆయన మళ్ళీ అదే స్థాయిలో ఉన్న ఏదో ఒక సినిమా తీయాలి, దాని నుంచి కొంచెం డౌన్ అయినా కూడా అభిమానులు ఒప్పుకోరు.
అందులో మళ్ళీ పుష్ప 3 కూడా వస్తుందా అనేటువంటి Question mark.
అట్లా వరుసగా 3, 4, 5 తీసుకుంటూ పోవడమే ఆయనకి సేఫ్. ఎందుకంటే ఇంక వేరే పుష్పగా కాకుండా ఆయన ఇంకో రకంగా చూడడానికి అంత ఈజీగా యాక్సెప్ట్ చేయరు. పూర్వం ఎప్పుడు అల్లూరు సీతారామరాజులో కృష్ణ చేసిన తర్వాత వరుసగా 9 సినిమాలు ఫ్లాప్ అయినాయి ఆయనవి. ఎందుకంటే సీతారామరాజుగా చూసిన తర్వాత ఆయన ఏదో పిచ్చి డ్యాన్సులు చేస్తే చూడలే జనము, వాళ్ళకి డైజెస్ట్ కాలే.
ఆ రేంజ్లో
అట్లా ఒక పెద్ద క్యారెక్టర్ చేసేసిన తర్వాత ప్రభాస్ సినిమాలు బాహుబలి తర్వాత వరుసగా ఫెయిల్యూర్ కావడానికి కూడా ఇదే కారణం. బాహుబలిలో ఒక రేంజ్లో చూసిన తర్వాత ఆయన మళ్ళీ ఈ లవర్ బాయ్ ఇవన్నీ యాక్సెప్ట్ చేయలే జనం. వరుసగా పోయాయి చూడండి. మళ్ళీ మీకు ఈ సలారు, కల్కి ఇవి ఆడే కానీ సాహోని విపరీతంగా హైప్ చేశారు. సాహో అసలు ఎవరు పట్టించుకోలే, అది డిజాస్టర్ కింద లెక్క.
అవును.
ఆ తర్వాత రాధేశ్యామ్ అనే సినిమా వచ్చింది. నిజానికి బాగుంటాయి సినిమాలు. ప్రభాస్లో నటనకి ఏం మనం ఏమి వంక పెట్టక్కర్లేదు, కానీ ఆడియన్స్కి అది అభిమానులు కావచ్చు, ఆడియన్స్కి కావచ్చు, ప్రభాస్ని ఆ రేంజ్లో చూసేసినాక ఇవన్నీ ఆనడంలే.
అంతకు మించి అనే ఎక్స్పెక్టేషన్స్
అంతకు మించి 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 అంటే ఎంతకు మించి ఎక్కడ దాకా?
ఎక్కడి దాకా?
ఇప్పుడు నెక్స్ట్ రాజా సాబ్ ఆయన ఏదో కామెడీ చేయబోతున్నాడు. మరి కామెడీని ప్రభాస్ యాక్సెప్ట్ చేశారు గతంలో, చాలా సినిమాలు ఉన్నాయి ఆయనవి.
చేశారు.
ఇప్పుడు యాక్సెప్ట్ చేస్తారా?
ఆ రేంజ్లో చూసాక?
అంత యాక్షన్ హీరోనే కదా. సలార్లో ఆయన యాక్షన్ హీరోగా చేశారు, కల్కిలో కూడా ఒక రకంగా కొంచెం కామెడీ ఉన్నప్పటికీ అఫ్కోర్స్ నిజానికి ప్రభాస్ సినిమా కాదు అది కల్కి, అమితాబ్ బచ్చన్ సినిమా అనేది. అమితాబ్ బచ్చన్ అశ్వత్థామ అనే ఆ మైథాలజీని మిక్స్ చేసి తీయడం వల్ల అది ఆ రేంజ్లోకి వచ్చింది. మామూలుగా అయితే ఆ ప్రభాస్ ఏమీ లేనట్టే దాంట్లో. ఆయన నిజానికి హీరో ఆయనే, కానీ ఏముంది దాంట్లో ప్రభాస్తే? సినిమా సెకండ్ హాఫ్ అంతా మోసిందంతా అమితాబ్ బచ్చనే, అశ్వత్థామ క్యారెక్టరే మోసింది ఆ సినిమా.
యాహ్!
కాబట్టి రేపు రాజాసాబుని ఏ మేరకు రిసీవ్ చేసుకుంటారు అనేది కూడా చూడాలి. ఆయన ఏదో మామూలుగా నార్మల్ కామెడీ, మారుతి గారు అంటే కామెడీ మూవీనే తీస్తారు కదా, పెద్దగా యాక్షన్ మారుతి గారి సినిమాలో పెద్ద యాక్షన్ ఉండదు. కాబట్టి ఈ కామెడీని ఎలా రిసీవ్ చేసుకుంటారో చూడాలి. ఇంక తర్వాత వచ్చేటివన్నీ యాక్షనే. మళ్ళీ సలారు, ఏదో స్పిరిట్, కల్కి 2 ఉంది కదా, కల్కి 2లో ఇంకా అశ్వత్థామ స్టోరీని కంటిన్యూ చేస్తారేమో.
అవును.
ఇప్పుడు ఈయనేమిటి, ఆయన కర్ణుడు కదా, అప్పుడు ఈయనేంది పరిస్థితి అనేది అది చూడాలి.
ఎలాంటి ఎక్స్‌టెన్షన్ ఇస్తారు అనేది.
ఏమిస్తారు ఏమని. ఇప్పుడు పెద్ద హీరోలు మార్కెట్ వేల కోట్లు పోయిన తర్వాత వాళ్ళ కథ చేయడం కూడా చాలా కష్టం. ఆ డైరెక్టర్కి కూడా ఏం పని చేయదు, మైండ్ పని చేయదు. ఎందుకంటే ఎక్కడో ఏదో పోలిక వస్తుంది. కొత్తగా ఎక్కడి నుంచి వస్తాయి కథలు, కొత్తగా రావు కదా. ఏదున్నా ప్రపంచంలో ఏ సినిమా అయినా హీరో, హీరోయిన్, విలను ఏవో వాళ్ళ మధ్య ఉన్న సంఘర్షణే కదా సినిమా అంటే, ఇంకా అంతకంటే ఏముంటుంది?
అవును.
కాబట్టి గ్రాఫిక్స్ వీటన్నిటిని ఏమి చేసినా ఎలా చేసినా ఆ పర్ఫెక్షన్ కోసం ఈ తాపత్రయాలన్నీ పడుతూ
సో, ఈ మధ్య రీసెంట్‌గా 'సలార్ 1'లో యాక్ట్ చేసినటువంటి పృథ్వీరాజ్ కుమార్ ఒక మాట అన్నాడు. ఎప్పుడు మీ సినిమా వస్తుంది 'సలార్ 2' అనేదంటే ప్రభాస్ డేట్స్‌ను బేస్ చేసుకొని. సేమ్ 'కల్కి 2'కి సంబంధించి కూడా డైరెక్టర్ నాగశ్విన్ అదే మాట అన్నాడు. ఆ సినిమాలు రిలీజ్ అయిన తర్వాతే మాదుంటు. అసలు యాక్చువల్‌గా ఏ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుంది అనుకుంటే రాజాసాబా, స్పిరిటా?
తెలియదు. రాజాసాబ్ అయితే గ్యారెంటీకి రిలీజ్ అవుతుంది, ఫస్ట్ అదే వస్తుంది. ఎందుకంటే 2-3 ఏళ్ళుగా అది క్యూలో ఉంది.
ఇక మళ్ళీ ఇదొకటి ఉంది, ఫౌజీ ఉంది, అంటే వర్కింగ్ టైటిల్ ఏదో పెట్టుకున్నారు ఆయన, అనురాగపూడి ఆయన సినిమా ఒకటి ఉంది.
అవును. హ్మ్.
అది నెక్స్ట్ ఇయర్కి ఎప్పుడు, నెక్స్ట్ ఇయర్ ఎండ్కి ఎప్పుడు వస్తుంది. ఈ లెక్కన కలికి ఇంకో 2 ఏళ్ళు పడుతుంది. అంటే సంవత్సరానికి ఒకటి వస్తే బాగొచ్చినట్టు, అది కూడా డౌటే.
హ్మ్. ఆ ఇయర్ అంతా అదే సినిమా మీద ఫోకస్ పెడితే, ఆ తర్వాత పోస్ట్ ప్రొడక్షన్ వర్క్సో, గ్రాఫిక్సో మీరన్నట్టుగా రీ రికార్డింగ్స్‌లో ఇవన్నీ కలుపుకుంటే ఎంత టైం అవుతుంది అనేది.
అది పెడితే చాలా టైం అవుతుంది. అంటే ఆయన మరీ ఇది ఒక వారం రోజులు చేసి మళ్ళీ ఇంకో సినిమా ఇంకో 10 రోజులు చేసి ఇలా చేయడం వల్ల ఏమంటే ఏది రిలీజ్ కాదు,
హ్మ్.
అది నడుస్తూనే ఉంటాయన్నమాట అవి. అందుకని రాజాసాబ్ బాగా లేట్గా అవ్వడానికి కూడా ఇదే కారణం. ఏవి కుదరడం లేదు అవన్నీ మనకి.
హ్మ్. సో, హై ఎక్స్‌పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. భారీ బడ్జెట్ సినిమాలున్నాయి. ఆ తర్వాత కలెక్షన్స్ కూడా అంతే భారీగా ఉండాలి అనేటువంటి ఒక ప్రెషర్ అనేది కూడా ఉంటుంది కదా!
చాలా ప్రెజర్ ఉంటుంది ఆ డైరెక్టర్ మీద కానీ, ఈవెన్ ప్రభాస్ మీద కూడా అంతే ప్రెజర్ ఉంటుంది. ఎందుకంటే ఆయన చూసే కదా జనం వస్తారు.
అవును.
మరి ఆయన మీద ఒక 1000 కోట్లు బిజినెస్ జరుగుతూ ఉందంటే ఆ సినిమాలో ఆయన పర్ఫార్మెన్స్ కానీ, ఆయన పాత్ర కానీ ఇవన్నీ కూడా ఒక రేంజ్లో ఉండాలని కోరుకుంటారు. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే బూమరాంగ్ అవుతుంది.
హ్మ్.
సాహోలాగా, సాహోలో ఏదేదేదో చేయాలని పోయి అది ఏమిటో ఎవరికి అర్థం కాలే ఆ సినిమా. అది యాక్షనా, కామెడీనా, అది ఏమిటో కూడా తెలియక.
హ్మ్.
అంటే దీనికి కారణం ఏంటంటే ఓవర్ ఎక్స్పెక్టేషన్. ప్రేక్షకుడు విపరీతంగా నేను ఏదో ఒక అద్భుతాన్ని చూస్తున్నాను అని థియేటర్లో కూర్చున్నాడు అనుకోండి, వాడికి అంత అద్భుతం ఆన్ లేకపోతే ఇంకా ఏం లేదు దీంట్లో ఊరికే దీని అనేస్తారు. అంటే వాళ్ళు వేల వేలు టికెట్లు కూడా పెడుతున్నారు. ఇప్పుడు పెద్ద హీరోల సినిమాలన్నీ ఏం జరుగుతుంది, బెనిఫిట్ షోలని అవని ఇవని ప్రేక్షకుడికి 1000, 2000, మన పుష్పకు 3000 పెట్టి చూశారు.
అవును.
3000 రూపాయలు పెట్టి చూశారు కదా పుష్పని. మరి 3000 పెట్టి చూసిన వాడికి ఏదో అద్భుతం కావాలనుకుంటాడు. అంత అద్భుతం లేకపోతే అది ఏం లేదు, అది మేము ఏదో అనుకున్నాం ఏమీ లేదు ఇక్కడ అంటాడు.
హ్మ్.
అదే ప్రెషర్ పెరుగుతూ బిజినెస్ పెరిగే కొద్దీ ప్రెషర్ పెరుగుతుంది, అంతే రూల్ అది.
ఇప్పుడు అద్భుతం చూపించాలి, అంతకు మించి చూపించాలి అనుకున్నప్పుడు ఎక్స్‌పెక్టేషన్స్ అనేవి యాజ్ యూజువల్‌గా పెరుగుతాయి. బట్ అక్కడే ఎక్స్‌పెరిమెంట్స్ ఏవైనా చేస్తే అంత ఈజీగా తీసుకుంటారా? అసలు ప్రభాస్‌ని మేము ఇలా ఊహించుకోలేదు, లేదు చాలా బావుంది. ఎలా అనిపిస్తుందప్పుడు?
చాలా కష్టం ఇప్పుడు పెద్ద హీరోల మీద ఎక్స్పెరిమెంట్ చేయడం అనేది చాలా రిస్క్ వ్యవహారంగా మారింది. ఎందుకంటే జనానికి వాళ్ళు ఒక 50 మందిని కొడితే తప్ప ఆనడం లేదు.
హ్మ్.
అంటే ఒక పెద్ద అతను ఏ క్యారెక్టర్ వేసినా, ఒక గూండా వేసినా, ఇంకోటి స్మగ్లర్ వేసినా, లేదా ఇంకేదో వేసినా అతని ఇది వేరే ఉండాలి. అతని ఎలివేషన్స్ అనమాట. అతను రావడము వెళ్ళడము, మన లూసిఫర్ 2 కూడా అదే కదా, ఎక్కువ ఓవర్ ఎలివేషన్ అయ్యేసరికి అది ఏమిటో అర్థం కాక ఆ సినిమా పోయింది.
హ్మ్.
లూసిఫర్ 1లో కథ ఉంది, లూసిఫర్ 2 వచ్చేసరికి ఏమైందంటే మోహన్ లాల్ ఎలివేషన్లే ఉన్నాయి సినిమా అంతా. ఆయన వచ్చాడు, నడిచాడు, పంచె కట్టాడు, ఫైట్ చేశాడు, ఇలాగే ఉంటే జనానికి కూడా ఏం అర్థం కావడం లేదు.
హ్మ్.
వాళ్ళకి ఏం కావాలి అనేది వీళ్ళకి అర్థం కావడం లేదు, వీళ్ళకి ఏం కావాలో వాళ్ళకి కూడా అర్థం, ప్రేక్షకుడికి కూడా అర్థం కావడం లేదు. అంటే ఓవర్ ఎక్స్పెక్టేషను, అద్భుతం, ఎక్స్పెరిమెంట్ చేస్తే ఇప్పుడు ఒప్పుకోరు. ఇప్పుడు రాజాసాబ్ కూడా ఎక్స్పెరిమెంటే. ప్రభాస్ అంటే ఏమిటి, బాహుబలి దగ్గర నుంచి ఆయన ఒక పెద్ద యాక్షన్ హీరోగా మారిపోయారు.
అవును.
యాక్షన్ హీరో కాకుండా చేసిన రాధేశ్యాము ఇవన్నీ పట్టించుకోలే జనం. ఇప్పుడు రాజాసాబులో ఆయన ఏదో నార్మల్ ఒక కామెడీ క్రియేట్ చేసే ఒక మామూలు క్యారెక్టర్ లాగా ఉంది చూడ్డానికి అది ఆ కథ.
Just like any other regular boy లాగా.
రెగ్యులర్గా ఉంటే యాక్సెప్ట్ చేస్తారా? హీరో అంటే అట్లా కాదు కదా.
అవును.
ఇప్పుడు రేపు అల్లు అర్జున్ పరిస్థితి కూడా అదే. పుష్పలో ఓవర్ ఎలివేషన్ అయిపోయిన తర్వాత ఆయన మామూలుగా రెగ్యులర్గా అదేంటి అలవైకుంఠపురంలో లాంటి క్యారెక్టర్ వేస్తే ఆనందం ఇప్పుడు జనానికి, ఇది మాకు ఇంకేదో కావాలంటారు.
ఇప్పుడు అట్లీ మూవీ మీద కూడా అలాంటి ఎక్స్పెక్టేషన్సే ఉంటాయి కదా.
అదే వాళ్ళ రేపు పరిస్థితి అదే. ఎక్కువ ఎక్కువ అనమాట. మేము ఇంత డబ్బులు ఇచ్చినప్పుడు మాకు ఇంకా ఏదో కావాలంటున్నారు జనం.
ఇప్పుడు ప్రభాస్ లాంటి భారీ కటౌట్ అక్కడ చూసిన తర్వాత ఎక్స్పెక్టేషన్స్, స్టార్డమ్, ఆయనకున్నటువంటి ఆ ఇమేజ్ అవన్నీ చూసిన తర్వాత ఎక్స్పెరిమెంట్ చేద్దాము అని తీసుకొచ్చిన కథ మీద అంత ఏమంటారు గ్రిప్, కమాండ్, కాన్ఫిడెన్స్ ఉన్నప్పటికి కూడా ఒక రకంగా హెసిటేట్ చేయాల్సినటువంటి పరిస్థితి. ఎలా రిసీవ్ చేసుకుంటారేమో, యాక్సెప్ట్ చేస్తారో లేమో, ఇవన్నీ అంతర్మథనాలు అవుతూ ఉంటాయి కదా అక్కడ.
ఇప్పుడు మార్కెట్ ఉండడం వల్ల, ఈ వేల కోట్ల బడ్జెట్లు అయిపోవడం వల్ల, అంటే దాని మార్కెట్ రేంజ్ ఇప్పుడు ఎక్స్పెరిమెంట్లు చేసే అవకాశం లేదు. హీరోలు కానీ దర్శకులు కానీ నిర్మాతలు కానీ రిస్క్కి వెళ్ళాలంటే భయపడుతున్నారు. ఏమీ లేకుండా ఇప్పుడు మీ ఉదాహరణకి పాత సినిమా ఒకటి చెప్పాలంటే దేవదాసులు ఆయన అంత అద్భుతంగా యాక్ట్ చేసిన తర్వాత దాని నుంచి బయటపడడానికి మిస్సమ్మలో ఒక బఫూన్ క్యారెక్టర్ వేశారు నాగేశ్వరరావు గారు. ఆ కాలం కాబట్టి, ఆ కాలం చిన్న మార్కెట్, చిన్నది కాబట్టి వర్కౌట్ అయ్యింది. ఇప్పుడు అలాంటివి వేస్తే ఒక సూపర్ హిట్ సినిమా తర్వాత ఎక్స్పెరిమెంట్ క్యారెక్టర్ చేస్తే జనానికి ఆనందం. ఇప్పుడు వాళ్ళు యాక్సెప్ట్ చేయరు దాన్ని అంత ఈజీగా.
ఇప్పుడు బాహుబలి సినిమా రాజమౌళి అంతకుముందు మర్యాద రామన్న సునీల్తో తీశారు, అంతకుముందు ఈగా లాంటి సినిమా తీశారు. బాహుబలి తీసిన తర్వాత RRR మీద ఇంకా చాలా ఫోకస్ పెట్టాల్సి వచ్చింది. ఆ తర్వాత మహాభారతం అనేది వస్తుంది అనేది, ఇవన్నీ ప్రెషర్స్ అనేవి ప్రతి ఒక్కరి మీద పెరిగిపోతున్నాయి. దానికి అక్కడ మార్కెట్ డిమాండ్ చేస్తుందా, ప్రేక్షకులుగా మనం కోరుకుంటున్నామా, లేదు ఆ స్టార్డమ్ అనేది అలా పెరిగిపోతూనే ఉందా?
అంతేగా. బాహుబలికి ముందు రాజమౌళి గారు మన కేవలం సౌత్ డైరెక్టరే. ఆయన మగధీర అవన్నీ బంపర్ హిట్లు, పెద్ద పెద్ద హిట్స్ ఉన్నప్పటికీ బాహుబలి అనేది ఏం చేసేసిందంటే మొత్తం ఇండియా మొత్తం తీసుకెళ్ళిపోయి ఇంటర్నేషనల్ స్థాయికి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆయన రిస్క్ చేయలేడు. ఇప్పుడు ఆయన ఈగో మర్యాద రామన్న తీయలేడు, ఎందుకంటే ఆయన మీద ఎక్కువ ప్రెజర్ ఉంటుంది. ఇప్పుడు రాజమౌళి సినిమా అంటే మొత్తం దేశమంతా చూస్తారు.
ఆస్కర్ అవార్డు దాకా వెళ్ళిన తర్వాత వచ్చిన తర్వాత ఆస్కార్ వచ్చి
ఆస్కార్ అవార్డు ఇప్పుడు ఆయన ఈగో లేకపోతే మర్యాద రామన్నో తీశాడు అనుకోండి ఊరికి ఎక్స్పెరిమెంట్ కోసము, జనానికి ఆంది ఇది మనం రాజమౌళి ఇలా తీసాడు ఏంది అనుకుంటారు. అంటే వాళ్ళు నార్త్ ఇండియా ప్రేక్షకులంతా కూడా అందరికీ తెలుసు కదా ఇప్పుడు ఆయన, కాబట్టి ఆయన్ని వాళ్ళు ఇంకేదో బాహుబలి 3 కావాలనుకుంటారు ఆయన దగ్గర నుంచి, లేదంటే RR RRR 2 కావాలనుకుంటారు. అంతేగాని మీరు నేను ప్రయోగం చేస్తానంటే ఒప్పుకోరు ఇప్పుడు. అంటే మీ మార్కెట్ మీకు దిగ్బంధనం చేసేసింది, మీ మార్కెట్టే మీకు మొత్తం సంఖ్యలు వేసి కట్టేసింది. ఈ మార్కెట్ నుంచి మీరు బయటపడలేరు, ఎవరు బయటపడలేరు, ఎందుకంటే అది అసాధ్యం.
ట్రూ. ఇప్పుడు మనం కల్కి 1 చూసాము, 2 కోసం వెయిట్ చేస్తున్నాం. సలార్ 1 చూసాం, సలార్ 2 కోసం వెయిట్ చేస్తున్నాం. ఒక రకంగా సిరీస్‌లు తీయాలి అనుకుంటే అదొక విపరీతమైనటువంటి ప్రెషర్‌తో కూడుకున్నటువంటి ఒక ప్రాజెక్ట్ లాగా మారింది. అవి 2 వచ్చాయి కాబట్టి మిగతా 2 పార్ట్స్ ఎప్పుడు వస్తాయని ఎంత క్యూరియస్‌గా ఎదురు చూస్తున్నామో, రాజాసాబు స్పిరిట్ రాలేదు కదా, ఫస్ట్ అవే వస్తాయేమో అనేటువంటి ఆ ఒక ఆలోచన, ఆ ఊహ అది కూడా కనిపిస్తుంది. యాక్చువల్‌గా ఇప్పుడు 4 మేజర్ ప్రాజెక్టులో ఫౌజీ అనేది ఐదోది. 5 ప్రాజెక్టులు ఉన్నాయంటే ఇలా చూస్తుంటే ఇవో ఒక 5 ఏళ్ళు పడుతున్నాయి కదా!
అవును, ఇవన్నీ మీరు చెప్పిన సినిమాలన్నీ బయటికి రావడానికి 5 ఏళ్ళు పడుతుంది, ఈజీగా పడుతుంది.
హ్మ్.
అట్లా లేకుండా కూడా వీలు కాదు. అంటే 3 నెలలకు 4 నెలలకు ప్రభాస్ సినిమాలు వచ్చే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే ఆ మేకింగ్, దానికి సంబంధించిన ఖర్చు, దానికి సంబంధించిన పర్ఫెక్షన్, లేదంటే ఈ విఎఫ్ఎక్స్ ఇవన్నీ కూడా చాలా టైం తీసుకుంటాయి కదా. మన చేతిలో అంత స్పీడ్గా ఉండవు కదా.
హ్మ్. హ్మ్.
పర్ఫెక్షన్ రావాలంటే టైం తీసుకుంటుంది. అది ప్రాబ్లం. ఇప్పుడు పెద్ద హీరోలు అందరికీ ప్రాబ్లమే. ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా సంవత్సరానికి ఒక్కటి కూడా తీయలేని పరిస్థితుల్లో ఉన్నారు.
హ్మ్.
వాళ్ళకు మార్కెట్ ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ సినిమా పరిశ్రమకు సంబంధించి ఇప్పుడు పాత హీరోలు ఎన్టీఆర్ సంవత్సరానికి 10 సినిమాలు, నాగేశ్వరరావు 10 సినిమాలు, కృష్ణ 10 సినిమాలు తీసేవాళ్ళు. ఈ 30 సినిమాల వల్ల సినిమా పరిశ్రమలో అనేక మంది టెక్నీషియన్స్ వీళ్ళందరూ కూడా వాళ్ళకు ఉపాధి దొరికేది.
అవును.
ఇప్పుడు పెద్ద హీరోలు సంవత్సరానికి 2 ఏళ్లకు సినిమా తీయడం వల్ల అది పోయింది. ఇప్పుడు ఉపాధి పోయింది. సినీ కార్మికులు వీళ్ళందరూ కూడా వాళ్ళకి తగ్గింది ఉపాధి.
హ్మ్.
చిన్న చిన్న సినిమాలు తీస్తున్నారు అనుకోండి, కానీ పెద్ద లేవు. థియేటర్లు కూడా పెద్ద హీరోలు సినిమాలు లేకపోతే మూసేస్తారు. చాలా చిన్న ఊర్లలో థియేటర్లు పార్ట్ టైం పనిచేస్తున్నాయి.
హ్మ్.
అంటే మీకు ఉదాహరణకి ఒక పెద్ద హీరో సినిమా వచ్చిందనుకోండి, ఒక 15 రోజులు ఆ సినిమా థియేటర్లో ఆడుతుంది. 16వ రోజు నుంచి ఏం చేయాలి వాడు? లేదు సినిమా లేదు, ఈ చిన్న సినిమాలు వేస్తే జనం రారు, అందుకని వాళ్ళు థియేటర్ 15 రోజులు మూసేస్తారు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ కొత్త పెద్ద సినిమా వచ్చినప్పుడు వేసుకుంటారు. చాలా చిన్న ఊర్లలో థియేటర్లు ఇప్పుడు పార్ట్ టైమే, వాళ్ళు ప్రతిరోజు జనం లేరు, వాళ్ళకి ప్రేక్షకుడు లేడు వాళ్ళకి.
హ్మ్. సో డార్లింగ్ ప్రభాస్ అభిమానులుగా ఎదురు చూడాలి అనుకుంటే 2025లో ఏదన్నా ఒక సినిమాని చూడొచ్చా మనం స్క్రీన్ మీద?
25లో రాజా సాబ్ వస్తుంది, డిసెంబర్ కన్నా వస్తుంది కనీసం.
హ్మ్.
ఆ తర్వాత ఇప్పుడు మనం అనుకున్నవి సంవత్సరానికి ఒకటి రిలీజ్ అవుతుంది.
సంవత్సరానికి ఒకటి వస్తే బాగా వచ్చినంటే, ఏదైనా అద్భుతం జరిగితే రెండు రావచ్చు.
ఆ!
అది ప్రాక్టికల్ ఇంపాసిబుల్ అది. అలా అది ఏదైనా జరిగితే.
సో ఇప్పుడు ఆల్రెడీ ప్రాజెక్టులు స్టార్ట్ అయ్యి ఉన్నాయి కాబట్టి అక్కడ ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు, ఎట్ the same time అక్కడ తనతో పాటుగా పనిచేసినటువంటి సహనటులు అందరూ ప్రభాస్ ఆ సినిమా తొందరగా కంప్లీట్ చేసుకుంటే మా దగ్గరికి వస్తాడు. ఇంతమంది ఫింగర్స్ క్రాస్ చేసుకొని కూర్చుంటున్నారు కదా ఇంకా.
అవును, అదే జరిగేది. ప్రభాస్కైనా అల్లు అర్జున్కైనా అందరికైనా అదే రేపు జరగబోయేది.
సో ఇది ఇంతే, ఇంకా మళ్ళీ మనం ఎవరు ఎక్కడ ఉండి సెట్ చేయాల్సింది లేదు, ఇంకా అది సిచ్యువేషన్.
ఎట్లా ఆయనే ఇంకా ప్రభాసే డే అండ్ నైట్ కంటిన్యూగా పనిచేస్తే తప్ప సాధ్యం కాదు అది. అట్లా చేయడం లేదు కదా ఇప్పుడు హీరోలు ఎవరు అలా పనిచేయడం లేదు. సంవత్సరానికి ఏదో ఒక నెల 2 నెలలకు మించి పనిచేయడం లేదు వాళ్ళు. మన కానీ వాళ్ళకున్న ఇబ్బందులు అంటే ఇప్పుడు ఇంత మునుపు అయితే ఊరికే విగ్గులు పెట్టుకుని మేకప్ వేసుకుని వచ్చేసేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు కదా. ఒక క్యారెక్టర్ కావాలంటే ఆ క్యారెక్టర్కి ఏదో గడ్డం పెంచాలి, జుట్టు పెంచాలి, ఇలా చాలా బాడీని ఫిట్ చేసుకో చాలా సమస్యలు ఉంటాయి అంటే ఆ క్యారెక్టర్లో ఇమడడానికి.
బాడీని ఎలా ట్యూన్ చేయాలి.
కాబట్టి ఆ క్యారెక్టర్ నుంచి బయట పడిన తర్వాత ఇంకో క్యారెక్టర్లోకి వెళ్ళే పరిస్థితి వాళ్ళకి కంటిన్యూటీ చేయలేరు. ఈ సినిమా ఈరోజు ఒక సినిమా చేసి రేపు వారం ఇంకో సినిమా చేసి అటు చేయలేని పరిస్థితి. దానికి కారణం ఇదే. ఆ పూర్వకాలం మేకప్లు ఇవన్నీ ఇప్పుడు వర్కౌట్ కావు. వాళ్ళే సహజంగానే ఉండాలి ఇప్పుడు.
అందులో ఒక సినిమా ఏదైనా రెడీగా ఉంది రిలీజ్ కోసము అంటే దానికి ఉండేటువంటి ప్రీ ఈవెంట్లు ఉంటాయి, ఆ తర్వాత పోస్ట్ ఈవెంట్లు ఉంటాయి, సక్సెస్ మీట్లు, సెలబ్రేషన్స్
అవును, అదొక నెల రోజుల పని ఉంటుంది. నెల రోజులు అంటే దేశమంతా తిరగాలి ఇప్పుడు.
సో
వీలైతే అమెరికా కూడా పోయి రావాలి, ఓవర్సీస్లో కూడా వెళ్ళి రావాలి.
ఓవర్సీస్లో కూడా. సో ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఒక హ్యూజ్ గ్యాప్ అనేది ఆబ్వియస్గా ఏర్పడుతుంది. యాక్సెప్ట్ చేయాల్సిందే, అలా ఎదురు చూడాల్సిందే.
అంతే, వేరే దారి లేదు.
ఎస్ అండి మహర్షి గారు, thank you so much అండి.
Thank you.